Hello guys, welcome back to your channel. చుక్కూర పప్పుని ట్రై చేశారా? ఈరోజు మనం చుక్కూర పప్పుని చేసుకోబోతున్నాం. చుక్కూర మనకి ఎలాగో పుల్లగా ఉంటుంది కాబట్టి ఒక మీడియం సైజ్ టొమాటో, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు పెద్దవి అయితే తీసుకుని, కందిపప్పుని నేనైతే టూ గ్లాసెస్ వేసుకుంటున్నా చిన్నవి. అవి బాగా కడిగి పెట్టేసి ఒక త్రీ ఫోర్ టైమ్స్ చక్కగా కడిగేసి ఒక గ్లాస్కి two glass two and half glass water అనే లెక్కతో నేను ఇక్కడ ఫైవ్ గ్లాసెస్ వాటర్ వేసేసి నానబెట్టి పక్కన పెట్టేస్తున్నాను. ఫస్ట్ గిన్నెలో చక్కగా అవి ఒక గంట అరగంట రెస్ట్ ఇచ్చేసామనుకోండి, చక్కగా నానిపోతే మనకి తినే తిన్న పప్పు తిన్నా మనకి ఈజీగా డైజెస్ట్ అయ్యిద్ది. ఒక టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ చక్కగా కోసేసుకొని పక్కన పెట్టుకున్నా. నేను ఇది ఇది నానబెట్టేసాను. నానబెడితే మనకి యూజ్ ఏంటంటే త్వరగా డైజెస్ట్ అయ్యిద్ది, గ్యాస్ ఫామ్ అవ్వకుండా. దాని తర్వాత కోసుకొని పెట్టుకున్న ముక్కలన్నీ దీంట్లో వేసేసి, దాని తర్వాత పసుపు అనేది యాడ్ చేసేసి హాఫ్ టేబుల్ స్పూన్, దాని తర్వాత కారపొడి అయితే యాడ్ చేసుకోవాలి. దీనికి సరిపడా మీ కారం ఎంత తింటారో అంత దీనికి సరిపడా యాడ్ చేసుకోవాలి. పచ్చి లేదు అంటే పచ్చిమిరపకాయలైనా యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత క్లీన్ చేసుకుని పెట్టుకొని కోసుకొని పెట్టుకున్న ఈ చుక్కరాని దీంట్లో వేసేస్తున్నాను. అండ్ చింతపండు అయితే నేను యాడ్ చేయట్లేదు. త్రీ ఫోర్ విజిల్స్ వస్తే చాలు. ప్రెషర్ అయిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత నేను తీసి చూపిస్తున్నాను. దీని తర్వాత మనం మెదపాలి. ఇన్ కేస్ నాకు అయితే బాగా ఉడికిపోయింది, జస్ట్ స్పూన్తో స్మాష్ చేస్తే సరిపోయింది నాకైతే. సో నేను ఇంకా పప్పు గుత్తితో స్మాష్ చేయాల్సి చేయట్లేదు. దీనికి మెయిన్గా మనకి ఏం కావాలి? తాలింపు. తాలింపు వేస్తేనే ఏ పప్పుకైనా రుచిగా ఉంటుంది. తాలింపు కరెక్ట్గా పడాలండి, అప్పుడే రుచి. తాలింపు కోసం మనం ప్యాన్ పెట్టేసి two to three tablespoon oil కానీ నెయ్యి కానీ మనం వాడుకోవాలి. సో నెయ్యి ఇష్టం లేని వాళ్ళు నెయ్యి స్కిప్ చేయొచ్చు. లేదు అనుకుంటే నెయ్యి వేస్తే కమ్మగా ఉంటుందంటే నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత పప్పు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పుని యాడ్ చేసేసుకొని అండ్ శనగపప్పుని కూడా యాడ్ చేయాలి. యాడ్ చేసి ఇవి దూరగా వేగి చిటపటలాడిన తర్వాత మనం ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ లోపునే ఒక ఎండుమిరపకాయలు తుంచేసి యాడ్ చేసేసాను. ఏదైతే తోలు తీసుకుని పెట్టుకున్నామో ఈ వెల్లుల్లి ముక్కల్ని దీంట్లో వేసేసి, దాని తర్వాత కరివేపాకు అనేది గుప్పెడు కరివేపాకు దీంట్లో యాడ్ చేసేసిన తర్వాత మనం వెల్లుల్లి కూడా లైట్గా బ్రౌనిష్గా వచ్చేసిన తర్వాత ఈ తాలింపు తీసుకొని పప్పులో వేసేయడమే అంతే. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఇంత ఆవకాయ బద్ద వేసుకొని తింటే ఉంటుందండి, ఇంకా అంతే, ఫిదా అయిపోతారు ఎవరైనా ఈ చుక్కూర. అన్నట్టు మర్చిపోయా, ఉప్పు లేకపోతే టేస్ట్ ఎలా వచ్చింది? ఉప్పు అనేది యాడ్ చేయాలి దీంట్లో. సో నేను ఇక్కడ దీనికి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసేసి కలిపేస్తున్నాయి ఈ తాలింపుతో పాటు. ఇంకా ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే, తినడమే, ఇంకా ఆలస్యం. Thank you for watching this video.